నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం మనం చూద్దాం. వీరు వేతనదారులేనంటూ విజయనగరంలో ప్రధాన అంశం మనం చూద్దాం. నిధులు బుక్కేసి అక్రమాలతో కప్పేసినట్టు ఒక ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. గ్రామీణులకు పని కల్పించి ఆర్థిక స్థిరత్వం కల్పించేలా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జాతీయ ఉపాధి హామీ పథకం అక్రమార్కులు వరమైంది. వలస వెళ్ళిన వారు, చనిపోయిన వారి పేరున తప్పుడు మస్తర్లు వేసి నిధులు పక్కదారి పట్టించారు. గత ప్రభుత్వాల హయాంలో జరిగిన అవినీతి తవ్వే కొద్దీ ఊరినట్లు సామాజిక తనిఖీల్లో బయటపడిన చర్యలు లేవు. ఉపాధి పథకంలో ఎక్కువగా చెరువుల్లో పూడికతీత, కందకాలు తవ్వకం పనులు చేపట్టారు. గత ప్రభుత్వ పాలనలో పనిలోకి రాని వేతనదారుల పేరిట దొంగ మస్తర్లు, అధిక కొలతలు చేసిన పనులే మళ్లీ చేసి దస్త్రాల్లో నమోదు చేశారు. ఎంపీడీఓలు, ఏపీఓ నుంచి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు ఇందులో పాత్ర ఉన్నట్లు సామాజిక తనిఖీల్లో బయటపడుతూ ఉంది. ఒక్కొక్క తనిఖీకి 50,000 నుంచి లక్ష వసూలు చేసినట్లు ఫిర్యాదులు వచ్చిన పర్యవేక్షణ అధికారి స్పందన లేదనే ఆరోపణలు ఉన్నాయి. భోగాపురం మండలంలో 2023-24లో చేపట్టిన ఉపాధి పనుల్లో మృతులు, పరిశ్రమల కార్మికులు, వలసదారులు పనులు చేసినట్లు మస్తర్లు వేసి సుమారు 45 లక్షలు స్వాహా చేశారు. గత డిసెంబర్లో జరిగిన సామాజిక తనిఖీలో ఈ అక్రమాలు వెలుగు చూశాయి. లింగాల వలస భోగాపురానికి చెందిన ఓ దూరు పాప శీలసూరి, ఏరుబోతు గౌరమ్మ మృతి చెందిన పనులు చేసినట్లు దస్త్రాల్లో చూపారు. కౌలువాడలో కొత్త చెరువు, కొయ్యవాని చెరువులో పనులు చేయకుండా 20 లక్షలు కూలీల ఖాతాల్లో జమ చేసి ఈ మొత్తాన్ని మేట్లు, క్షేత్రస్థాయి సహాయకులు, కూలీలు పంచుకున్నారు. ఇతర గ్రామీణ కూలీల పేరిట మస్తర్లు వేసి 18 లక్షల అక్రమాలకు పాల్పడినట్టుగా, మొక్కలు నాటకుండే వెల్నెస్ భవనం నిర్మించకుండానే నిధులు అందుకున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. ఇష్టాన రీతిలో చెల్లింపులు కూడా జరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. జిల్లాల విభజనకు ముందు సాలూరు మండలంలో 2019-20 నుంచి 2021-22 వరకు జరిగిన పనుల వద్ద వర్క్ సైట్ బోర్డుల ఏర్పాటుకు 74.49 లక్షలు చెల్లించారు. ఇందులో 44.95 లక్షలు జేజీజై ఖాతాలో, మిగిలిన 29.54 లక్షల గ్రామ పంచాయతీ సహా పలువురు వ్యక్తి ఖాతాలో జమ చేశారు. బోగస్ సంస్థ పేరిట మెంటాడి మండల అధికారులు బోర్డులు కొనుగోలు చేశారని విచారణలో బయటపడిన చర్యలు తీసుకోలేదు. పూసపాటిరేగ మండలంలో శ్మశాన వాటికలు అభివృద్ధి చేయకుండా డబ్బులు చెల్లించారు. మేట్లు శిక్షణ పేరిట కొందరు ఏపీఓలు డబ్బులు దారి మళ్లించారని నామమాత్రపు చర్యలే ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. తిన్నది ఎక్కువ, కక్కింది తక్కువ అనంటూ 2008, 2009 నుంచి 2023, 24 వరకు ఉమ్మడి జిల్లాలో చేపట్టిన 459 తనిఖీల్లో 7,053 మంది ఉద్యోగుల అక్రమాలకు పాల్పడి 2,94,57,582 రూపాయలు మింగేసినట్టుగా తేల్చారు. అయితే ఇందులో 1,51,04,434 రూపాయలు రికవరీ చేశారంటే ఇంకా రావాల్సింది 1,42,53,113 రూపాయలు ఇంకా రావాల్సి ఉంది. నీరు చెట్టు పథకం కింద 65 మంది 2,76,89,516 రూపాయలు స్వాహా చేశారు. ఇందులో జలవనరుల శాఖ ఏఈలు, ఏపీఓ, బీపీఎం, డిఈలు, ఈఈలు, ఈసీ, ఎఫ్ఎస్ఐ, పిఓ, సర్పంచులు, టీఏలు భాగస్వాములయ్యారు. అన్ని కోణాల్లో విచారించి 29 మంది నుంచి 28,02,488 పక్కదారి పట్టించినట్లు గుర్తించారు. వారిలో 27 మంది నుంచి 25,93,295 రూపాయలు రికవరీ చేశారు. నిధులు దుర్వినియోగంపై సామాజిక తనిఖీల్లో రుజువైన ఉద్యోగుల వేతనాల నుంచి రికవరీ చేస్తూ ఉన్నామని, కొందరిపై చర్యలు తీసుకుంటున్నాం. గతంలో నీరు చెట్టు పథకం కింద నిధులు దుర్వినియోగం జలవనరుల శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాల్సింది ఉంది అన్ని జిల్లా నీటి యాజమాన్య సంస్థ అధికారులు పేర్కొన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఉపాధి హామీ పథకంలో అవినీతి ఓటానంటూ తవ్వే కొద్దీ ఇంకా ఇంకా బయటకు వస్తూనే ఉన్నాయి. నిధులు బొక్కేసి అక్రమాలు తొక్కేసాయంటూ గ్రామీణులకు పని కల్పించి ఆర్థిక స్థిరత్వం కల్పించేలాగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జాతీయ ఉపాధి హామీ పథకం అక్రమార్కుల్లో అసలు ఇంకా ఇంకా తవ్వుతూ ఉన్న కొలది కూడా ఇంకా చాలా వరకు బయటపడుతూనే ఉన్నాయి. ఇది పేదవారికి, ఇక్కడ చాలా మధ్యతరగతి వారికి వలస వెళ్లకుండా బ్రతుకు తెరువు కోసం గ్రామీణ ప్రాంతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ పనులు ఇక్కడ పూర్తిగా కూలీలుగా లబ్ధిదారులకి అక్కడ పనులు చేపించి అక్కడేమో పూర్తిగా ఎక్కడ ఎంత స్థాయిలో అంటే కోట్ల రూపాయలు దాటిపోయింది. ఈ వేతనదారుల నుంచి చాలామందికి మస్తర్లు, రాని వారికి మస్తర్లు, చనిపోయిన వారికి మస్తర్లు, అసలు పనులు చేయకుండా మస్తర్లు, అసలు పూర్తిగా అవినీతిమయం, పూర్తి తప్పుడు మస్తర్లు వేసి పూర్తిగా పూడికి తీత, కందకాలు తవ్వకం, ఇవన్నీ కూడాను పూర్తిగా అక్రమాలకు ఒక తోవ తీస్తూ ఉంది. ఇది ఉపాధి హామీ పనుల్లో చాలా అక్రమాలు బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే గతంలో అయితే నీరు చెట్టు కింద అయితే కోట్ల రూపాయలు అయితే మాత్రము ఇక్కడ పూర్తిగా పనులు చేయకుండానే నీరు చెట్టు కింద కోట్ల రూపాయలు కూడాను పూర్తిగా దుర్వినియోగం చేసి బుక్ చేశారు. కాబట్టి బుక్ చేసింది ఎక్కువ కానీ రికవరీ చేసింది చాలా తక్కువ. కాబట్టి వీళ్ళందరికీ కూడా అధికారులు అక్రమాలకు పాల్పడుతున్నా ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదనేది అయితే మాత్రము అందరిలో ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. అయితే ఈ ఉపాధి హామీకులు 100 రూపాయలు, 200 రూపాయల కోసం కూలికి ఉదయం వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వరకు ఉండి మళ్ళీ సాయంత్రం వెళ్ళి 2 పూటలు చేస్తే కానీ 250 రూపాయలు రావడం అనేది లబ్ధిదారుడికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ కోట్ల రూపాయల్లో ఇక్కడ వాళ్ళ యొక్క కష్టపడి వాళ్ళ కష్టాన్ని గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ ఆడ మగ చిన్న పెద్ద అందరూ కూడా కష్టపడితే ఇక్కడ ఇవన్నీ కూడాను ఇంత నిధులన్నీ కూడాను పక్కదారి పట్టించారు. కనీసం సిగ్గుండొద్దా చెప్పండి. అక్కడ ఉన్న వారికి కనీసం లబ్ధిదారులకి ఎప్పటికీ కూడా వాళ్ళు కష్టపడే వాటికి లబ్ధిదారులకి ఎప్పటికీ రాలేదని లబోదిబో అంటూ ఉంటే గుత్తేదారులకు అక్కడ లబ్ధిదారులకి పనులు చేసిన వారికి ఇప్పటికీ మాకు ఉపాధి హామీ పనులకు వెళ్ళిన వారికి మాకు ఇంతవరకు కూడా డబ్బులు పడలేదని లబ్ధిదారులు లబోలమైనా సరే ఇంతవరకు ఇంత చేతివాటం చూపించినా సరే ఇంకా అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని అయితే మాత్రము ప్రజలు చాలా సీరియస్ అవుతున్నట్టుగా ఇక్కడ మనం ఈ యొక్క ఉపాధి హామీ పనుల్లో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి ఎస్కోటలో ఒక ప్రధాన చూద్దాం. దారంతో మడుగు వేసేదెలా అడుగునట్టు ఎస్కోట పట్టణంలోని పుణ్యగిరి సమీపంలోని జగనన్న కాలనీలో రోడ్డు అధ్వానంగా తయారైంది. ఇటీవల కురిసిన వర్షాలకు బురదమయమైంది. కనీసం నడిచి వెళ్ళలేని దుస్థితి. బైకు, ఆటో చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడ పడిపోతామని బిక్కు బిక్కుమంటూ వెళ్తూ ఉన్నారు. అత్యవసరమైతే అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి. విషయం మండల ఇంజనీర్ అధికారి సత్యనారాయణ వద్ద ప్రస్తావించగా ప్రస్తుతం కాలువ పనులు జరుగుతున్నాయని రహదారులకు సంబంధించి ప్రతిపాదనలు పంపించాల్సి ఉందని అన్నారు. శృంగవరపు కోట యొక్క ఇక్కడ పుణ్యగిరి సమీపంలో జగనన్న కాలనీ రోడ్ల అధ్వానంగా బురదలో నిలిచిపోయిన ఆటో మనం చూస్తూ ఉన్నాం. కాలనీలో ప్రధాన రహదారి దుస్థితి చూస్తూ ఉన్నాం. పూర్తిగా బురదమయంతో అయితే మాత్రము అక్కడ ఉన్న వాసని కాలనీదారులు అయితే మాత్రము అక్కడ గృహాల్లో ఉండేవాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం అడుగు వేయాలంటే బయట అడుగు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా అవుతుంది. ఏదైనా సరే అత్యవసర పరిస్థితి అంబులెన్స్ రావాలన్నా సరే రాలేని పరిస్థితి అంటూ ఇక్కడ కాలనీ వాసులు ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు అధికారులు ప్రస్తావిస్తే మాత్రం ఖచ్చితంగా వాటిని పనులు పూర్తి చేస్తామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మీరు పనులు పూర్తి చేస్తామని చెప్పినప్పటికీ ఇక్కడ కాలనీలో ఉంటున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా అధికారులు గుర్తించాలి అన్నట్టుగా ఇక్కడ పాపం ఇక్కడ పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రాజాంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. తాగునీటికి తిప్పలు ఉన్నట్టు 2 రోజులుగా నిలిచిన సరఫరా పర్యవేక్షిస్తున్న మున్సిపల్ ఏఈ వెంకటరామరాజు. రాజాం పట్టణంలో తాగునీటి ఇబ్బందులు చుట్టుముట్టాయి. మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉండడంతో పాటు రేగిలి మండలంలోని సంకిరి నాగావళి నదీ సమీపంలోని బావుల వద్ద మోటార్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో పరిస్థితి పూర్తిగా చేదాటింది. కొన్ని ప్రాంతాలకు 4, మిగిలిన ప్రాంతాలకు 2 రోజులుగా సరఫరా నిలిచిపోవడంతో వేల మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. విద్యుత్ నియంత్రణలో సమస్యలు తలెత్తడంతో నది నుంచి నీటిని తోడేందుకు వీలు కాలేదు. మంగళవారం వేకువజామున వరకు ఈపీడీఎస్ సిబ్బంది లైన్ల పరిశీలన ఉన్నారు. పురపాలక ఏఈ పర్యవేక్షించారు. ఎట్టకేలకు విద్యుత్ సమస్య పరిష్కరించడంతో మంగళవారం నుంచి మోటార్ల ద్వారా నీటిని తోడి రాజ్యంలో ట్యాంకులు నింపుతూ ఉన్నారు. బుధవారం నుంచి సరఫరా చేస్తామని కమిషనర్ రామప్పనాయుడు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు రాజాపట్టణంలోని తాగునీటి 2 రోజుల తాగునీటి తిప్పలైతే మాత్రం చాలా పడుతూ ఉన్నారు. ప్రజలైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. 2 రోజుల బట్టి తాగడానికి నీళ్లు రాకపోవడంతో ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు కాబట్టి వీళ్ళు చాలా ఇబ్బంది, అక్కడ నీటి ఇబ్బందులు అయితే మాత్రము మున్సిపల్ కార్మికులందరూ కూడా వాళ్ళ యొక్క వేతనాలు, వాళ్ళ యొక్క డిమాండ్లు కూటమి ప్రభుత్వం ఎమ్మటే పరిష్కరించాలి, లేకపోతే మేము ఇంకా కొనసాగిస్తామన్నట్టుగా మున్సిపల్ కార్మికులందరూ కూడాను ఇక్కడ ప్రధానంగా సమ్మె చేయడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు, ఇక ఇంకో 2 రోజుల్లో నీరు వస్తూ ఉంటుంది, ఇబ్బంది లేకుండా కొద్దిగా ఎలక్ట్రికల్ ప్రాబ్లంగా ఉండడం వల్ల నీరు తేలేకపోయాము. అధికారులు వాటి గురించి అయితే మాత్రం తలామునకలవుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే గంట్యాడలోని ప్రధాన విషయం చూద్దాం. అక్కడ వదిలేసి ఇక్కడ నీళ్ళు ఇస్తారా? 10 ఏళ్ళుగా తాటిపూడి లీకులు, చిట్టడి ఊళ్ళో కాలువలున్నట్టు ప్రజలు సాగు తాగునీటి అవసరాలకు 57 ఏళ్ల క్రితం గోస్తని నదిపై తాటిపూడి జలాశయాన్ని నిర్మించారు. కొన్నేళ్ళుగా నిర్వహణ లేక రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. షట్టర్లు దెబ్బతిని 10 ఏళ్లుగా నీరు వృధాగా పోతుంది. మరోపక్క సాగునీటి కాలువలు చిట్టడి అడవులు తలపిస్తూ ఉన్నాయి. ఈ సమస్యను పరిష్కరించేందుకు బుధవారం నీరు విడుదల చేయడానికి అధికారులు సన్నాహాలు చేయడంతో రైతులు అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. 2011-16లో జైకా నిధులు 23 కోట్లతో 11 కిలోమీటర్లు మేరకు సిమెంట్ లైనింగ్ ఫ్లోరింగ్ చేయాల్సి ఉన్నప్పటికీ పనులు పూర్తి కాలేదు. దీనివల్ల ఆ చివరి ఆయకట్టు నీరుకి అందని పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే మధుపాడకు వెళ్లే ఎద్దేడ మదుము, పిఎస్ ఛానల్పై మదుములు, తూములు, షట్టర్లు మరమ్మతులు చేయాలి. బాణింగ్ వద్ద మదుములు నిర్మించాలి. దడి చెరువు నుంచి వెలగాడ తామరపల్లికి నీరు అందడం లేదు అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. జలాశయం రెగ్యులేటర్లు, సిల్ప్వే పాటం సీల్ రోకరీ ఆరంలో పనిచేయడం లేదు. 365 రోజులు నీరు వృధాగా పోతుంది. కొత్త షట్టర్లు 10 ఏళ్ళుగా గట్టుపై పడి ఉన్నాయి. సకాలంలో వర్షాలు పడకపోతే నీటి నిల్వ తగ్గి సాగునీరు అందడం లేదు. అలా వరకు చివరి వరకు కూడా నీరు అందక అక్కడ మొత్తం కూడా రైతులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. అయితే రైతులకైతే మాత్రం చివరి సాగునీటి వరకు కూడా నీరు రాకపోవడంతో ఇప్పటికైతే మాత్రం ఆయకట్టు రైతులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇప్పటికైనా అధికారులు అప్రమత్తమయ్యి ఈ మొత్తం కూడా షట్టర్లన్నీ కూడా అమర్చవలసిన బాధ్యత అధికారులదే కాబట్టి ఎప్పటికైనా సరే ఆయకట్టు రైతులకు నీరు అందేలా చూడాలని ప్రజలైతే మాత్రం వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.